హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే నేను హోటల్ స్టైల్లో డిఫరెంట్గా దోశకి కొలతలు అనేది చెప్పబోతున్నాను. ముందుగా ఒక హాఫ్ కిలో గ్లాస్ తీసుకొని మినపప్పు తీసుకున్నాను దాని నిండుగా. అలాగే అదే గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు శనగబేడలు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పెద్దవి మెంతులు తీసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు అటుకులు పక్కన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం అన్నీ శుభ్రంగా క్లీన్ చేసి దాని నిండుగా వాటర్ పోసి పక్కన పెట్టేసాను కడిగి. అలాగే అటుకులు కూడా సపరేట్గా కడిగి పెట్టాను అనమాట. లేదంటే మనకి కడిగేటప్పుడు మొత్తం పోతాయని చెప్పి సపరేట్గా కడిగి పెట్టుకున్నాను. చూసారా, మనకి రెండే రెండు గంటలు నాన్నాయండి. టూ అవర్స్ దాటిందంటే మీకు బాగుండవు అనమాట. టూ అవర్స్ నానితే కరెక్ట్గా సరిపోతుంది. టూ అవర్స్ తర్వాత మనకి అలా గ్రైండ్ చేసేస్తాను అనమాట. అలా గ్రైండ్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనకేంటంటే ఎక్కువ నానటం వల్ల మనకి వాటరు నురుగులు నురుగులుగా వస్తుంది అనమాట. అలా వస్తే ఏంటంటే పప్పులు పప్పు దినుసులు చెడిపోయినట్టు, పాడైపోయినట్టు అని లెక్క అనమాట. చూసారా, టూ అవర్స్ తర్వాత మనకి పిండి రెడీ అయిపోయింది. అలా నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే దోశ వేసేసాను అనమాట. కలిపేసి వెంటనే దోశ వేసాను. చాలా క్రిస్పీగా వచ్చిందండి దోశ అయితే. ఫస్ట్ టైం నేను వేరే వాళ్ళు చెప్తే అలా చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది అనమాట. పల్చగా వచ్చింది, రెడ్ షేడ్లో వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఈరోజు అప్లోడ్ చేసిన, నేను వేసి పిండి నా ఫోర్ ఫైవ్ డేస్ అయింది. ఈరోజు కూడా పులవటం కానీ ఏం లేదు, దోశ చాలా బాగున్నాయండి దోశలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చేసింది అనమాట. కలర్ఫుల్గా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఫాలో చేయండి.